Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ప్రముఖ కవి, తెలంగాణ రాష్ట్ర గీతం జై జై హే తెలంగాణ రచయిత అయిన అందెశ్రీ గారు నిన్న చనిపోయారు సార్. సో ఈ నేపథ్యంలో డాక్టర్లు కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. కొన్ని జాగ్రత్తలు ఆయన పాటించకపోవడం వల్లనే ఇలా జరిగిందని చెప్పేసి. మరి డాక్టర్లు ఏం చెప్తున్నారు ఆయన మరణం గురించి, అలాగే అందెశ్రీ గారి గురించి కూడా కొన్ని మాటలు చెప్పండి.
నిన్న అందెశ్రీ చనిపోవడం అనేది ఒక రకంగా తెలంగాణలోనే ప్రజలందరికీ విషాదకరమైన వార్త అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆయనకి పెద్ద వయసు ఏం కాలేదు, అరవై నాలుగు సంవత్సరాలే. అలాంటి ఒక తెలంగాణ జాతీయ కవి అను అంటే ఒక రాష్ట్ర కవి, లేకపోతే తెలంగాణ జాతీయ గీతం ఇంకా ఆయన రాసిన జై జయ హే తెలంగాణ గీతాన్ని మన రేవంత్ రెడ్డి ఈ జూన్ సెకండ్న తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం రోజున సికింద్రాబాద్లో పెరోడ్ గ్రౌండ్స్లో దాన్ని అనౌన్స్ చేశారు. ఆ కీరవాన్ దగ్గర దానికి మ్యూజిక్ చేయించారు. అట్లాగే ఆయనకు ఆ టైంలో కోటి రూపాయల నగదు, మూడు వందల నలభై నాలుగు గజాల ఇంటి స్థలం కూడా కేటాయించారు. దాంట్లో ఆయన గ్రౌండ్ ప్లస్ త్రీ ఫ్లోర్స్తో ఇల్లు కూడా నిర్మిస్తున్నాడు. ముందు రోజు కూడా ఆయన ఆ నిర్మాణంలో బా భాగం పంచుకుని దగ్గరుండి ఇల్లు కట్టిస్తున్నాడు. ముందు రోజు కూడా దా అక్కడికి వెళ్ళి పనులను పురమాయించి వచ్చాడని చెప్తున్నారు. సో అలాంటి వ్యక్తి హఠాత్తుగా గుండెపోటు వచ్చి చనిపోవడం అనేది ఎవరికి జీర్ణం కాని విషయం. ముందుగా ఆయన బ్యాక్గ్రౌండ్ బ్రీఫ్గా చెప్పి నేను తర్వాత ఆయన హెల్త్ కండిషన్ ఏంటి, ఆయన ఏ తప్పులు చేయడం వల్ల ఆయన చనిపోయాడని డాక్టర్లు చెప్తున్నారు. సో దాని నుంచి మనం ఏం నేర్చుకోవాలి, టేక్ అవే ఏంటి, ఈ విషయాల గురించి మాట్లాడదాం. సో ఆయనది యాక్చువల్గా ఉమ్మడి వరంగల్ జిల్లా, ఇప్పుడు సిద్దిపేట జిల్లా, జనగాం దగ్గర మద్దూరు మండలం రేబర్తి అనే గ్రామం. పంతొమ్మిది వందల అరవై ఒకటి జూలై పద్దెనిమిదిన ఆయన పుట్టాడు. ఆయన దళితుడు, పైగా తల్లిదండ్రులు చనిపోయారని చెప్తున్నారు. సో ఆయన ఒక అనాథగానే పెరిగాడు. చిన్నప్పుడు పశువుల కాపరిగాను గొర్రెల కాపరిగా ఉన్నాడు చాలా కాలం. అట్లా ఉంటూ ఆయన తెలంగాణలో ఒక ప్రత్యేకత ఏమంటే మనకి ఆంధ్రప్రదేశ్లో కనబడదు ఈ ప్రత్యేకత. ఇక్కడ ఏంటంటే పాటలు అనేవి పల్లె పాటలు, జానపద గీతాలు అనేవి చాలా విస్తృతంగా కనపడతాయి. కొన్ని వందల వేద వేల మంది ఇక్కడ పా పాటలు రాసేవాళ్ళు, పాడేవాళ్ళు మనకు కనబడతారు. ఇప్పటికి కూడా అది సజీవంగా ఉంది. ఇంకెక్కడ ఇంతమందిని నేనైతే చూడలేదు. సో అంత విస్తృతంగా ఉంటుంది కాబట్టి పల్లెల్లో కూడా ఏమి చదువు రాని వాళ్ళు కూడా బ్రహ్మాండంగా పాటలు పాడడం, పాటల్ని వీళ్ళే తయారు చేయడం కూడా కనబడుతుంది. సో అలాగా ఈయన కూడా చిన్నప్పటి నుంచే పాటలు, తన ఆసు కవి అని కూడా ఈయనకి పేరుంది. ఆసుగా ఈయన అక్కడికక్కడ ఒక కాన్సెప్ట్ ఇచ్చి దీని మీద పాట చెప్పమంటే అక్కడికక్కడ ఆయన పాటలు అనేక సార్లు చెప్పిన సందర్భాలు కనబడతాయి. సో అలాగా ఈయన పశువుల కాపరిగా ఉన్నప్పుడు ఇది చేశాడు. ఆ టైంలో ఈయన పాటలు చూసి అక్కడ అమ్రాద్ ఆశ్రమం అని ఉంది, అందులో శంకర్ గురూజీ, శంకర్ మహారాజ్ అని ఉన్నాడు. ఆయన గురూజీ. ఆయన ఈ పాటలు చూసి ఇతన్ని తను చేరదీసి ఇతనికి పురాణాలు, వేదాలు, ఉపనిషత్తులు, ఇవన్నీ ఇండియన్ ఫిలాసఫీ ఇవన్నీ కూడా ఆయనకి బోధించాడు. అప్పుడు ఈయనకి అంటే ఒక పాట అంటే ఏంటి, దాని వెనక నేపథ్యం ఏంటి, ప్రజా జీవితాన్ని పాట రూపంలో ఎలా తీసుకురావాలి, ఒక తత్వం ఏంటి, ఫిలాసఫీ ఏంటి, ఇవన్నీ కూడా ఈయనకి ఈ గురూజీ దగ్గర నేర్చుకున్నాడు. ఆ తర్వాత బిరుదు రామరాజు అని జానపద గీతాల మీద ఆయన జానపద సాహిత్యం మీద విశేష పరిశోధన చేసిన వ్యక్తి. ఆయనకి ఈయన పరిచయం అవడంతో తను ఒక తన బిడ్డలాగా ఇతను అడాప్ట్ చేసుకుని తను జానపద గీతాలు ఎలా ఉండాలి, దాంట్లో ఒక రకమైన లయ అంటే ఏంటి, పదాలని ఎలా వాడాలి, మీనింగ్ ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా ఆయనకు నేర్పించాడు. సో తెలంగాణ గీతాల జానపద గీతాల సంపదనంతా కూడా ఈయనకి అందించాడు అనమాట. అలాగే వీళ్ళిద్దరి ద్వారా ఈయన ఒక ఎక్స్పోజర్ బ్రహ్మాండమైన ఒక పునాది అనేది గట్టి పునాది ఈయనకి పడింది. అక్కడ నుంచి ఈయన అనేక పాటలు రాయడం నేర్చుకున్నాడు. ప్రజా జీవితాన్ని, ప్రజా జీవితంలో ఉండే సమస్యలను ఆయన పాటల రూపంలో బయటికి తేవడం మొదలుపెట్టాడు. అలాగా మెల్లమెల్లగా ఆయన పాపులర్ అవుతూ వచ్చాడు. దాని తర్వాత పాటల పూదోట అని అప్పట్లో ఈయన పుస్తకం బయటకు వచ్చింది. ఇది రావడంతో ఈయన బాగా పాపులర్ అయ్యాడు. ఆ తర్వాత ఆయన సినిమా రంగంలోకి కూడా నారాయణమూర్తి ద్వారా ఎంటర్ అయ్యాడు. నారాయణమూర్తి సినిమాలో ఎర్ర సముద్రంలో మాయమైపో మాయమైపోతున్నాడమ్మా మనిషి అయిన వాడు అనే ఒక పాట వెరీ వెరీ పాపులర్ అయింది. అప్పట్లో నారాయణమూర్తి ఏంటంటే అంతకుముందు వందే మాతరం శ్రీనివాస్ని మ్యూజిక్ డైరెక్టర్గా ఉండేవాడు. తర్వాత తర్వాత ఆయన ఎవరు అవసరం లేదు, నేనే మ్యూజిక్ డైరెక్టర్గా ఉంటానని తెలంగాణ కళాకారుల్ని చేరదీసి వాళ్ళ ద్వారా తనే మ్యూజిక్ డైరెక్షన్ చేసుకుంటూ వీళ్ళని అప్పటి వరకు పెద్దగా పాపులర్ కాని వాళ్ళందరినీ తీసుకొని ఆయన వాళ్ళని తను యూజ్ చేసుకున్నాడు, తను వాళ్ళకు ఉపయోగపడ్డాడు. అలాగా వీళ్ళందరూ కూడా బాగా పాపులర్ అయ్యాడు. అందులో అందెశ్రీ బాగా పాపులర్ అయ్యాడు. ఆ తర్వాత ఆయన అనేక పాటలు రాశాడు. పల్లె నీకు వందనాలమ్మ, తర్వాత గంగల గజ్జల సవ్వడి, తర్వాత కొమ్మ చెక్కితే బొమ్మర, ఇలాగా అని పాటలు. ఇందులో వెరీ పాపులర్ పాట జై జై హే తెలంగాణ. ముఖ్యంగా తెలంగాణ ఉద్యమంలో అందెశ్రీ దాదాపు పది జిల్లాలకు పైన ఆయన తిరిగి పది జిల్లాలలో గ్రామాల్లోకి తిరిగి ప్రచారం చేశారు తెలంగాణ ఉద్యమానికి సంబంధించి. అప్పట్లో కేసీఆర్ కూడా ఆయన గైడ్ చేశాడు, ఎలాగా నువ్వు పాడాలి, ఏ కైండ్ ఆఫ్ సాహిత్యంతో వెళ్ళాలి, ప్రజల్ని ఎలా చైతన్యవంతం చేయాలి పాటల ద్వారా అనేది. అట్లాగే తెలంగాణ హిస్టరీ అంటే ఇక్కడ కాకతీయుల గురించి ఈయన పాటలు కట్టడం, ఇక్కడ తెలంగాణ చరిత్రకు సంబంధించి కూడా పాటల రూపంలో చరిత్రను తీసుకెళ్లడం, అంటే తెలంగాణలో ఎంత ఉజ్వలమైన చరిత్ర ఉందో తెలియజేయడం, అట్లాగే ప్ర మన ఆంధ్ర వలసవాదులకి వ్యతిరేకంగా ఎట్లా మనం తిరగబడాలి, ఎట్లా మనం చైతన్యవంతమై, ఇవన్నీ కూడా ఈయన పాటల రూపంలో చేశారు. నిజానికి వందల మంది కళాకారులు తెలంగాణ ఉద్యమంలో తమ వంతు కృషి చేశారు. అందులో అందెశ్రీ కూడా చాలా ఇది. అందెశ్రీ అసలు పేరు నిజానికి అందే ఎల్లయ్య. ఈ అందెశ్రీ అని పేరు పెట్టింది కూడా ఇందాక చెప్పిన శంకర్ గురూజీ, ఆయన ఈయనకి అందెశ్రీ అని కూడా పేరు పెట్టాడు. అక్కడి నుంచి ఈయన ఇంటర్నేషనల్ స్థాయికి కూడా వెళ్ళాడు. వివిధ సంస్థలు ఈయన్ని పిలిచాయి. అలాగే ఈయన దాదాపు చాలా దేశాలు తిరిగాడు. ముఖ్యంగా ఈయనకి నదుల అనుసంధానం, నదుల గురించి ఈయన్ని నది కవి అని కూడా అంటారనమాట. సో అలాగా ఈయన వోల్గా అంటే వోల్గా అంటే రష్యాలో వోల్గా అనే ప్రముఖ నది ఉంది. అక్కడి నుంచి సౌత్ అమెరికాలో ఉండే అమెజాన్ వరకు కూడా మొత్తం నదుల వెంట ఆయన వెళ్ళాలనేది ఈయన కోరిక. అట్లాగే ఏడు ప్రపంచంలోని ఏడు వింతల్ని కూడా చూడాలని కోరిక. ఈ రెండింటిని కలిపి ఒక సుదీర్ఘమైన కవిత కూడా వెలువరించాలి అనేది ఆయన కోరిక. బట్ ఆ కోరిక నెరవేరక నేను చనిపోయాడని చెప్తున్నారు. సో ఏదేమైనా ఈయన ఒక అనాథగా పుట్టి గొర్రెల కాపరి, పశువుల కాపరిగా ఉండి ఆ తర్వాత మేస్త్రిగా పనిచేసి అక్కడి నుంచి ఒక తెలంగాణ జాతీయ కవిగా ఈయన రాసిన గీతాన్ని తెలంగాణ రాష్ట్ర గీతంగా ప్రకటించడం అనేది ఖచ్చితంగా ఒక ఇన్స్పిరేషనల్ స్టోరీ. మనం చాలామంది అన్నీ ఉన్నా కూడా మనకి ఏమీ లేదు, అది లేదు, ఇది లేదు అనుకుంటా నిరాశలు కూరుకుపోయే వాళ్ళకి ఈయన ఒక ఇన్స్పిరేషన్గా మనం తీసుకోవచ్చు. ఒక అనాథగా, ఒక దళితుడిగా పుట్టిన వ్యక్తి ఈ స్థాయిలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన కవిగా ఎదగడం, అనేక అవార్డులు ఈయనకి, ఏమీ చదువుకుపోయినా డాక్టరేట్ అవార్డు కూడా కాకతీయ యూనివర్సిటీ డాక్టరేట్ ఇచ్చింది, పద్మశ్రీకి ఈయన్ని రికమెండ్ చేశారు. అట్లాగే నంది అవార్డు, గంగా అనే సినిమాకి నంది అవార్డు వచ్చింది రెండు వేల ఆరులో. తర్వాత బతుకమ్మ సినిమాకి మాటలు రాశాడు. ఇంటర్నేషనల్గా అనేక సంస్థలు ఈయనకి అనేక రకాల అవార్డులు ఇచ్చాయి. ఈయన రాసిన గీతాన్ని ఆంధ్ర యూనివర్సిటీ వాళ్ళు పాఠ్యాంశంగా చేర్చారు. ఇలాగా ఒక మామూలు మారుమూలలో దళితుల్లో అనాథగా పుట్టిన వ్యక్తి కూడా తన పాట అనే ఒక ఆయుధాన్ని ద్వారా ఆయన ఈ స్థాయిలో వెళ్ళడం అనేది గొప్ప విషయం. అంటే సమాజం నుంచి తాను తీసుకున్న దాన్ని కంటే కూడా సమాజానికి ఆయన ఎక్కువ ఇచ్చినాడని మనకు అర్థమవుతుంది. ఇలాంటి వ్యక్తి నిన్న సడన్గా చనిపోయాడు. సో ఆయన చనిపోవడానికి ప్రధాన కారణం ఏంటనేది ఇప్పుడు చర్చ వస్తుంది. ఆయన చనిపోవడానికి అయితే కారణం అందరికీ తెలుసు, గుండెపోటు. అయితే గుండెపోటు రావడానికి కారణం ఏంటి? అరవై నాలుగేళ్లే కదా గుండెపోటు వచ్చి చనిపోవాలన్నా సడన్గా ఎందుకు చనిపోయాడు అనేది వచ్చినప్పుడు డాక్టర్లు చెప్తున్న సమాచారం ఏంటంటే ఈయన ఈయనకి బీపీ ఉంది ముందు నుంచి కూడా. బీపీ ఆయన చాలామంది ఆయన దగ్గరగా పరిచయం, నేను ఒకటి రెండు సార్లు మాత్రం కలిసాను ఆయనతో.
బట్ చాలామంది నా ఫ్రెండ్స్కి ఆయన ఫ్రెండు, సో వాళ్ళు చెప్పేదంతా కూడా ఏంటంటే ఆయన కొంత కోపం ఎక్కువే, బీపీ ఉందని మాకు కూడా అనిపించేది, బట్ ఆయన రెగ్యులర్గా ట్యాబ్లెట్లు వాడేవాడు కాదు అనేది చెప్తున్నారు. చాలామంది కూడా ఏంటంటే నేను చూసిన వాళ్ళలో కూడా ముఖ్యంగా ఈ కవులు రచయితల్లో కొంత అరాచకత్వం అనేది ఉంటుంది, అది హెల్ప్ అవుతుంది కూడా కళ కళకి వాళ్ళ ఆర్ట్కి. అరాచకంగా ఉండడం ద్వారా రూల్స్ని బ్రేక్ చేయడం, కొత్త పద్ధతులు థింక్ చేయడం వరకు పనిచేస్తుంది. కానీ అరాచకం హెల్త్ విషయంలో కూడా చూపిస్తారు చాలామంది. సరిగా తినరు, హాస్పిటల్కి వెళ్ళరు, టెస్ట్ చేసుకోరు. దానివల్ల ఏమవుతుందంటే లోపల లోపల ఇప్పుడు బీపీ అనేది సైలెంట్ కిల్లర్ అంటారు మామూలుగా. ఈ బీపీ ఎక్కువ ఉన్నప్పుడు ఏమవుతుంది, మిగతా అవయవాల్లో కూడా అది పనిచేస్తుంది, ముఖ్యంగా బ్రెయిన్ అండ్ హార్ట్ మీద పనిచేస్తుంది. సో ఈయన దాదాపు ఒక వన్ మంత్ నుంచి బీపీ ట్యాబ్లెట్లు వేసుకోవట్లేదు, బీపీ చెక్ చేసుకోవట్లేదు, హార్ట్కి సంబంధించి కూడా చెకింగ్లు కానీ అవన్నీ చేయట్లేదు. మామూలుగా యాభై ఏళ్ళు దాటిన తర్వాత ఖచ్చితంగా త్రీ మంత్స్కి కొన్ని రకాల టెస్టులు చేసుకోవాలి, సిక్స్ మంత్స్ కొన్ని రకాల టెస్టులు చేసుకోవాలి, త్రీ మంత్స్కి ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి రావాలి. ఇవన్నీ ఉంటాయి. చాలాసార్లు సైలెంట్ కిల్లర్ అని బీపీ అనేది మనకి దారుణం జరిగిపోయే వరకు కూడా తెలియదు. సో అలాగా ఈయన నెగ్లెక్ట్ చేయడం వల్లనే ఇది జరిగింది. రెగ్యులర్గా డాక్టర్ల దగ్గర పోయి టెస్టులు చేసుకొని వాళ్ళు చెప్పిన మెడిసిన్స్ తీసుకొని ఉంటే ఈయన బతికేవాడు. అంటే ఒక గొప్ప కవి, ఇంకా అనేక మందిని తయారు చేయాల్సిన కవి అర్ధాంతరంగా చనిపోవడానికి ఆయన చేసిన చిన్న మిస్టేక్ కారణం. దీని నుంచి అందరూ కూడా నేర్చుకోవాల్సింది ఏంటంటే, మనం అలోపతిని బూతులు తిడుతూ నేను ఇంకొక వైద్యం వాడతాను, ఆయుర్వేదం వాడతాను, ఇంకొక వాడతాను అంటే అన్నిటికీ అవి పనిచేయవు. కొన్ని కొన్నిటికి కొన్ని కొన్ని పనిచేస్తాయి. కాబట్టి ఖచ్చితంగా టెస్టులు చేసుకోవడం, మన బాడీలో ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయో తెలుసుకోవడం, దానికి సంబంధించి రెమెడీ తీసుకోవడం అనేది అవసరం. చాలామందికి అలోపతి అంటే ఇష్టం ఉండదు, హాస్పిటల్కి వెళ్ళను నేను అని గొప్పగా చెప్పుకుంటుంటారు. అది కొంతకాలం నడుస్తుంది కానీ మనకి తప్పదు అది. ముఖ్యంగా కరోనా తర్వాత ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి టెస్టులు చేసుకోవాల్సిన అవసరం ఉంది. నేను ఇంకేదో హోమియో వాడతాను, ఆయుర్వేదం వాడతానంటే కుదరదు, అది అన్నిటికీ పనిచేయదు. అవి పనిచేసే వాటికి పనిచేస్తుంది. కానీ హార్ట్ రిలేటెడ్ వచ్చినప్పుడు ఖచ్చితంగా వెళ్ళాలి, అవసరమైతే స్టంట్స్ చేసుకోవాలి. ఇవాళ టెక్నాలజీ డెవలప్ అయింది కాబట్టి మన నెగ్లిజెన్స్ వల్లనే మనం చనిపోవడం అనేది, ముఖ్యంగా ఇలాంటి వాళ్ళు చనిపోవడం అనేది వీళ్ళకి వీళ్ళు చేసుకున్న నష్టమే కాదు, సమాజానికి, రాష్ట్రానికి, దేశానికి కూడా ఒక నష్టం అని చెప్పచ్చు. సో దీని నుంచి అది నేర్చుకోవాలి. అయితే వీళ్ళ పిల్లలకు కూడా ఒక లాస్ట్ విషయం ఏంటంటే, పిల్లలకు కూడా ఈయన ఇంట్రెస్టింగ్ పేర్లు పెట్టారు. ముగ్గురు కూతుర్లు, ఒక కొడుకు. ఈయన భార్య పేరు మల్లుబాయి, కూతుర్ల పేర్లు ముగ్గురు పేర్లు, ఒకరికి వాక్కులమ్మ అని పెట్టాడు, తర్వాత వెన్నెల, వేకువ అని ము ముగ్గురు కూడా తన పద్ధతిలో సాహిత్యాన్ని రిప్రజెంట్ చేసే విధంగా కొడుకు పేరు మాత్రం దత్తు అని పెట్టుకున్నాడు. సో ఈయన భక్తుడు కూడా. రీసెంట్గా మొన్న సండే కూడా ఆయన అయ్యప్ప స్వామి పూజలో కూడా పాల్గొన్నాడని చెప్తున్నారు. సో ఏదేమైనా ఆయన ఒక చిన్న నెగ్లిజెన్స్ వల్ల డాక్టర్ల దగ్గరికి పోకపోవడం, బీపీ ట్యాబ్లెట్ వాడకపోవడం వల్లనే.